అర్థం కాలేదేమో, తెలుగే చెప్పాను నేను.
అధ్యక్ష, మనం ఒకసారి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ అనేది గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల ముంగటికే పరిపాలన తీసుకుపోవాలనే ఆలోచనతో, ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ను, అదేవిధంగా వంద ఇళ్లకు ఒక వార్డు వాలంటీర్ను నియమిస్తూ గతంలో రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై రెండున నూట నాలుగు జీవో విడుదల చేయడం జరిగింది అధ్యక్ష, Panchayati Raj and rural development department. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై మూడున ప్రతి వంద ఇళ్లకు ఒక వార్డు వాలంటీర్ను నియమిస్తూ municipal administration urban development department G O number two zero one కూడా విడుదల చేసింది అధ్యక్ష. తర్వాత కూడా జీవోలు ఇష్యూ చేశారు. రెండు వేల ఇరవై ఏప్రిల్ పదమూడున డిపార్ట్మెంట్ ఆఫ్ grama volunteer, వార్డు వాలంటీర్లు, విలేజ్ సెక్రటరీలు, వార్డు సెక్రటరీలు పేరుతో కొత్త శాఖలోకి వీరిని చేరుస్తూ సాధారణ పరిపాలన శాఖ జీఓఎంఎస్ నెంబర్ ముప్పై మూడును కూడా విడుదల చేసింది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల యాక్ట్ను రెండు వేల ఇరవై ఇరవై మూడుని ప్రవేశపెట్టి, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన మరోసారి ఉత్తర్వులను కూడా అప్డేట్ చేయడం జరిగింది అధ్యక్ష. ఒక్కసారి వాలంటీర్ వ్యవస్థ గురించి మనం ఒకసారి చూస్తే అధ్యక్ష, ప్రజల ముంగిటికే పరిపాలన తీసుకోవాలా. పేదవాళ్ళు ఏదైనా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఇస్తున్నారో పేదవాడికి చేరే విధంగా వారికి అవగాహన కల్పిస్తూ ఏ ఒక్కరోజు కూడా వాళ్ళ కూలి పని దినం వేస్ట్ కాకుండా వాళ్ళ ఇంటికే వెళ్ళి ఈరోజు అర్హులను గుర్తించి కార్యక్రమాలు, ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలను ప్రజలకు అందించేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేపట్టడం జరిగింది అధ్యక్ష. ఈరోజు మనం చూస్తే గతంలో కూడా కరోనా కష్టకాలంలో కూడా మనం చూస్తే అధ్యక్ష, వాళ్ళు ఇచ్చేటువంటి ఐదు వేల రూపాయలు గవర్నమెంట్ గౌరవ వేతనం కింద ఇచ్చినారు అధ్యక్ష. కేవలం సేవాభావంతో ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో వచ్చినటువంటి వ్యక్తుల అధ్యక్ష, వాళ్ళలో మహిళలు కానీ పురుషులు కానీ ఐదు వేలకే పనిచేసి ప్రజలతో మన్ననలు పొందినటువంటి వ్యవస్థ అధ్యక్ష. ఆ వ్యవస్థను ముందు గత ప్రభుత్వంలో కూడా నాయకులందరూ ఎన్నికల ముందు విమర్శించారు. తర్వాత లాస్ట్లో ఈ వ్యవస్థ అవసరము, తప్పకుండా దీన్ని కొనసాగిస్తాము, ఐదు వేలు కాదు మీకు పదివేల రూపాయల గౌరవ వేతనాన్ని ఇచ్చి కొనసాగిస్తామని చెప్పి ఎన్నికల్లో హామీలు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉన్నారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అందరూ చెప్పారు అధ్యక్ష. ఎన్నికల్లో మీ అయ్యా మీకు జీతం సరిపోదు, గౌరవ వేతనం పదివేలు పెంచుతాము, మీ సర్వీసులు ఉపయోగించుకుంటాము, మేము మళ్ళా మేము గవర్నమెంట్ అధికారంలోకి వస్తానే మిమ్మల్ని కొనసాగిస్తామని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చిన మాట వాస్తవం కాదు అధ్యక్ష. గౌరవ మంత్రి గారు లోకేష్ గారు కూడా ఇక్కడే ఉన్నారు అధ్యక్ష, గౌరవ మంత్రి గారు. అదేవిధంగా ఒక్క నిమిషం త్రిమూర్తులు గారు, ఒక్క నిమిషం ఒక నిమిషం, ఒక్క నిమిషం సార్ అధ్యక్ష, త్రిమూర్తులు గారు ఒక్క నిమిషం.
ప్లీజ్
ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే అధ్యక్ష, కూటమి నాయకు కూటమి నాయకులు ఆ రోజు హామీ ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ వ్యవస్థే లేదంటారు అధ్యక్ష. ఎక్కడ పోతుంది అదే అధ్యక్ష? వ్యవస్థ లేకుండా ఎక్కడ పోతుంది? మీరు తీసుకోలేదు కాబట్టి వ్యవస్థ లేదు, మీరు తీసుకుంటే వ్యవస్థ ఉంటుంది. నేను ఒకటే కోరుతున్నా, వాలంటీర్లు రెండు లక్షల అరవై ఆరు వేల మంది ప్రజలకు సేవ చేసేదానికి వచ్చినటువంటి వ్యక్తులు అధ్యక్ష. కాబట్టి నేను గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నా, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా మీ ద్వారా లోకేష్ గారు ఉన్నారు, వాళ్ళని కూడా కోరుతా ఉన్నా, ఒక మంచి వ్యవస్థ అధ్యక్ష, ప్రజలకు ముంగిటికి పరిపాలన తీసుకుపోయేదానికి ఆ వ్యవస్థను కొనసాగిస్తారా లేదా, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారా లేదా, లేకుంటే వాళ్ళను మీరు ఈ మాట నిలబెట్టుకోకుంటే వాలంటీర్లు అందరినీ కూడా మీరు ఇచ్చిన మాట నెరవేర్చకుండా మోసం చేసిన వాళ్ళుగా మిగిలిపోతారు. కాబట్టి ఒక మంచి వ్యవస్థను కొనసాగించాలని చెప్పి మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని, మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు ఇంకొకటి అధ్యక్ష, ఈ వ్యవస్థ లేదంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా వ్యవస్థ లేదు, కొత్తగా తీసుకొచ్చారు, జీవోలు ఇచ్చారు, యాక్ట్ తెచ్చారు, అన్ని తీసుకొచ్చి వాళ్ళ సేవలు ప్రజలకు మంచి పరిపాలన అందించేదానికి ఉపయోగించారు అధ్యక్ష. వాళ్ళు కూడా దాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ రోజు వ్యవస్థే లేదు అని చెప్పడం ఇది కరెక్ట్ కాదని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. ఏది ఏమైనా వాలంటీర్ల సర్వీసులను ఉపయోగించుకొని వాళ్ళని తీసుకోవాలని చెప్పి మీ ద్వారా కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.